హాయ్ అండి అందరికీ. ఈ దీపావళికి చాలా సింపుల్గా ఇంట్లోనే dipalu ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఊరికే డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టి dipalu అయితే కొనుక్కోవాల్సిన పని లేదండి. చాలా సింపుల్గా ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. పెద్దగా ఖర్చు అయితే దీనికి ఏం అవసరం లేదు. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా రెడీ అయిపోతుంది. జస్ట్ ఈ గ్లాసులు ఫైవ్ రూపీస్ పెట్టి కొనుక్కున్నారంటే సరిపోతుంది. ఫుల్ చేసుకోవాలి. జస్ట్ మరీ ఫుల్గా కాకుండా చిన్న చిన్న గ్యాప్, మరి ఒక ఇంచు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఐదు గ్లాసుల నిండా వాటర్ ఫిల్ చేసుకుని మన ఇంట్లో పసుపు కుంకుమ లేదంటే ఏదైనా కలర్స్ ఉంటే ఇందులో యాడ్ చేసుకోండి. నేనైతే పసుపు కుంకుమతో మాత్రమే కలర్స్ చేసుకుంటున్నాను. మీకు ఇంట్లో ఏమైనా కలర్స్ ఉంటే యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్స్ ఏమున్నా సరే చాలా బాగుంటుంది, లుక్ కూడా బాగా వస్తుంది. కుంకుమ వేసుకున్నాను ఫస్ట్ అయితే. తర్వాత ఇంకో గ్లాసులో పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకో గ్లాసులోకి వచ్చేసి ఈ ఎర్రమందార పూలు ఉంటాయి కదా, ఎర్రమందార పూలు అయితే నేను తీసుకున్నాను. వాటిని కొంచెం ఇలా చీరేసి వేసుకోండి. ఇక్కడ ఈ తెల్ల పువ్వులు కూడా తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి పింక్ కలర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇదైతే బయట ముగ్గులు వేసుకుంటాం కదా, ఆ కలర్ అండి. మీకు అందుబాటులో ఏ కలర్ ఉంటే అదే తీసుకోండి. ఊరికే డబ్బులు ఖర్చు పెట్టి బయట నుంచి అయితే ఏమి తీసుకొని రావాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇప్పుడు ఏదైనా మనం వేస్ట్గా డ్రింక్ తాగేసి బాటిల్ పడేస్తాం కదా, అలాంటి బాటిల్ ఒకటి తీసుకోండి. దీన్ని అయితే కట్ చేసుకుంటాను. ఇప్పుడు డ్రింక్ బాటిల్ని ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోండి. ఇలా అయితే సరిపోతుంది. ఇలా ఉంటే వాటర్లో కూడా మునిగిపోకుండా చాలా నీట్గా ఉంటుంది.
బాటిల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఏదైనా ఒక డూప్ టిప్ ఇలా సహాయంతో ఇలా చిన్న జస్ట్ చిన్న హోల్ పెట్టుకుంటే సరిపోతుంది. మనకు ఒత్తు ఎంతైతే పడుతుంది అంత. ఇలా కరెక్ట్గా మధ్యలోనే పెట్టుకోండి, లేదంటే అటు ఇటు సైడ్ అయిపోయి ఇది ఒక సైడ్ పడిపోతుంది.
మనం రోజు దీపం పెట్టుకునే ఒత్తులు ఉంటాయి కదండి, ఆ ఒత్తులతో మనం బాటిల్ కట్ చేసుకుని హోల్ పెట్టుకున్నాం కదా, ఆ హోల్స్ నుంచి అయితే ఒక ఒత్తు పెట్టుకోండి, లేదంటే రెండు ఒత్తులనైనా పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక ఒత్తుతోనే ట్రై చేస్తున్నాను. నాకైతే ఒక ఒత్తు ఎగ్జాక్ట్గా సరిపోయింది. మీరు ఫస్ట్ అయితే ఒకటి ట్రై చేయండి, ఒకటి సెట్ అవ్వలేదు అనుకుంటే రెండు ఒత్తుల్ని ట్రై చేయండి. నాకైతే చాలా బాగా వచ్చింది. ఇంకా ఈ దీపావళిని అయితే మా ఇంట్లో ఇలా సెలబ్రేట్ చేస్తున్నాను. మీరు మీ ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేశారో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు చెప్పండి.
నా దగ్గర అయితే కొంచెం చెమ్కీస్ ఉన్నాయి గోల్డ్ కలర్వి, ఇంకొంచెం లుక్ యాడ్ అవ్వడం కోసం అని చెప్పేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఫైవ్ గ్లాసులు కూడా ఒక ప్లేట్లో పెట్టుకుంటాను. ఇప్పుడైతే దీనికైతే ఎక్కువ ఆయిల్ ఏమీ అవసరం లేదండి, జస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిలో కొంచెం ఆయిల్ పైకి వేస్తాను. ఇప్పుడు కట్ చేసుకున్న బాటిల్కి ఇలా హోల్ పెట్టుకున్నాం కదా, ఆ ఒత్తిడికి జస్ట్ కొంచెం ఆయిల్ అంటించేసి ఇలా దీన్ని ఇలా పెట్టుకున్నారంటే మంచిగా దీపాలు అయితే రెడీ అయిపోతాయి. నేను మొత్తం పెట్టిన తర్వాత చూపిస్తాను. మనకి ఎక్కువ ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా సింపుల్గా అయితే ఈ దీపావళిని ఎంజాయ్ చేయండి. నేను లాస్ట్ ఇయర్ ఆ లాస్ట్ ఇయర్ కూడా ఇదే ట్రై చేశాను. వీలైతే ఈ వీడియోలో ఆ ఫొటోస్ ఆ వీడియోని కూడా యాడ్ చేస్తాను. ఇంకా దీపాలు మొత్తం అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇప్పుడు మ్యాచ్ బాక్స్ సహకారంతో ఈ దీపాలని వెలిగించుకుంటున్నాను. ఇంకా ఈ దీపావళికి అయితే దీపాలు రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Bye bye.
ఈ ఫోటో అయితే టూ ఇయర్స్ బ్యాక్ అండి. నేను ఇలానే ట్రై చేశాను, అందుకే మళ్ళీ ట్రై చేశాను. చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అందరికీ హ్యాపీ diwali.